శ్రీమాత్రే నమః. అమ్మ లలితా సహస్రంలోని 13వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాము. Kanakangadha keyura kamaneeya bhujanvitha Ratnagryveya చింతాక లోలముక్తా ఫలాన్విత. కనకాంగద అనంటే కనకము అంటే బంగారము, అంగద అంటే అంగములు, కేయూర అంటే భుజకీర్తులు, దండవంకీలు, రెండు ఒకటే. కమనీయ అంటే అందమైనవి, bhujanvitha అంటే భుజములు కలిగినది అని అర్థం, అన్విత అంటే కలిగినది అని అర్థం. ఇప్పుడు కనకాంగద కేయూర అనంటే కనకముతో చేయబడినటువంటి భుజకీర్తులు లేదంటే దండవంకీలు కలిగినటువంటి, కమనీయ bhujanvitha అని అంటే అందమైన భుజములు కలిగి ఉన్నది ఎవరు? అమ్మ. ప్రతి అంగానికి కూడా అమ్మవారు కనకముతో చేయబడినటువంటి సర్వాభరణ భూషణములను ధరించి ఒప్పారుచూ ఉన్నది. అమ్మవారు సర్వాభరణాలు కూడా కనకంతో చేయబడి వజ్రమాణిక్య మరకతాలతో చేయబడి ఉండుట చేత వాటికి అంతా ప్రాముఖ్యత లభించింది. అంచేతన అవి మనము స్వీకరిస్తున్నాము. అమ్మవారు వేసుకోవడం వల్ల ఆ బంగారానికి ఆ రత్నాలకి అటువంటి ప్రాముఖ్యత లభించింది. అవి మనం అటువంటి ఆభరణాలు మనం వేసుకోవడం వల్ల మనకి శరీరానికి తేజమును, మానసికంగా ఉత్తేజాన్ని మనకి కలిగిస్తాయి ఆ మరకతమనులు, వజ్రవైడూర్యాది మరకతములు. కానీ ఇవన్నీ లేని వాళ్ళు మరి ఏం చేస్తారు? అమ్మవారు బంగారం లేదంటే వజ్రాలు, మాణిక్యాలు, మరకతాలు, మణులు అన్నీ ధరించి ఉన్నారు. ఇప్పుడు అమ్మవారిని పూజ చేస్తాం, మనకి అటువంటి కావాలి అని అనిపిస్తుంది. అనిపించినప్పుడు అవి లేని వాళ్ళు ఎలా చేస్తారు అంటే మన మనసునే మనం ఉన్నతంగా మలచి అమ్మవారికి సమర్పిస్తే అవన్నీ మనకి సునాయాసంగా అమ్మవారే ప్రసాదిస్తుంది. తర్వాత మన మనసు అనేది ఎప్పుడైతే మణిగా రూపాంతరం చెంది అమ్మవారి పాదాల చెంతకు చేరుతుందో మనకి బాహ్యం పట్ల ఆసక్తి ఉండదు. అమ్మ మీద ఉన్న ఆసక్తి ఇంకా దేని మీద ఉండదు, దేని మీద భక్తి శ్రద్ధ ఉండదు. అమ్మ మీద ఉన్నటువంటి ఆసక్తి దానికన్నా మరొకటి మనకి ఎంత ఇచ్చినా కూడా దేని మీద కూడా ఆసక్తి కనిపించదు, దేంటిలో కూడా మనకి సంతోషము కానేరదు. అమ్మవారి భక్తి అంటే ఈ కనకము, తర్వాత ఈ వజ్రమాణిక్య మరకతాది ఇవన్నిటి కూడా మనకి తృణప్రాయమే అమ్మవారి పట్ల ఉండేటటువంటి భక్తి ముందు. శ్రీమాత్రే నమః. Ratnagryveya చింతాకలోల ముక్తాఫలాన్విత. Ratnagryveya, Ratnagryveya అంటే రత్నములతో పొదగబడినటువంటి, చింతాకలోల ముక్తాఫలాన్విత. చింతాకు, చింతాకు అంటే చింతాకులాగే ఉంటుందండి. చింతాకు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది. ఆ చింతాకులాగే బంగారంతో చేయించబడి ఉంటుంది. మధ్యలోని ఒక రత్నం పొదగబడి ఉంటుంది. దాన్ని చింతాకు అంటారు. దాంట్లోని పొడులు ఉంటాయి, లేకపోతే వజ్రాలు ఉంటాయి, లేదంటే ముత్యాలు ఉంటాయి, పగడాలు ఉంటాయి, అందులోని మరకతాలు ఉంటాయి. మనం ఏ రకంగా అయినా చింతాకులు అనేవి చేయించుకోవచ్చు. మధ్యలో ఏ పొడి వేస్తాం అనేది మన ఇది. కానీ ఇప్పుడైతే లేవు. మాకు పూర్వం మన నానమ్మలు బామ్మలు ఆ టైంలో అయితే చెవులకి చింతాకు దుద్దులు పెట్టుకునేవారు. మెడలో కూడా నెక్లెస్లు చేయించుకునేటప్పుడు కిందన చిన్న చింతాకులాగా వేలబడుతూ ముద్దుగా ఉండేవి. ఇప్పుడంటే మోడల్స్ మారిపోయాయి, కానీ అప్పట్లోనే అవి ఎక్కువ. అమ్మవారు కూడా అటువంటి చింతాకులోల ముక్తా ఫలాన్విత అంటే చింతాకులతో చేయించబడినటువంటి పథకాన్ని ఆమె ధరించింది. తర్వాత ఈ దీనికి ఇంకొక అర్థం ఉందండి, ఇంకొక గూఢార్థం ఉంది. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే ముక్త అని అంటే ముక్తి అండి. ముక్త అనంటే ముక్తా ఫలాన్విత అని అంటే ఆమె కంఠాభరణము అని ఒక అర్థం వస్తే, ఇంకోటి ఏంటంటే అమ్మవారట చింతాకులోళ ముక్తా ఫలాన్విత, రత్నగ్రైవేయ చింతాకలోళ ముక్తా ఫలాన్విత. అమ్మవారు లోల అంటే కదులుతూ ఉండేటటువంటి, అంటే మనకి అమ్మవారి భక్తుల్లో కూడా రెండు రకాలైన వర్గాలు ఉంటాయి. ఆ వాళ్ళు ఏంటంటే కదులుతూ ఉంటారు, స్టాండర్డ్గా స్టెబుల్గా ఉండరు. అంటే అమ్మవారి మీద భక్తి శ్రద్ధ ఉంటాయి, కానీ ఒక దండం పెట్టుకొని మన పని మనం చేసుకుందాం అనే అటువంటి ఒక దండం పెట్టడం వరకే, అంతవరకే. కానీ ముక్తిని కాంక్షించే వాళ్ళు మాత్రం కాదు. ఇహపరమైనటువంటి ఆలోచనలు ఉండి ఇహపరమైనటువంటి కోరికలను కోరుకునేవారు ఉంటారు. కొందరు ఏంటంటే అమ్మే సర్వస్వం, అమ్మ తప్పించి మరి ఇంకేమీ వద్దు, ఆమె పాదాలే సర్వస్వ శరణాగతి అని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అటువంటి వారు ఉంటారు, ఇటువంటి వారు ఉంటారు. లోల ముక్త అనేటటువంటి స్వభావాలు కలిగినటువంటి భక్తులు అమ్మవారికి ఉంటారు. ఆమె వారి వారి ధ్యాన పద్ధతుల్ని, పూజా విధానాలని బట్టి, వాళ్ళు అమ్మవారికి మనసు అర్పించే విధానాన్ని బట్టి, ఆయా పరిస్థితులు బట్టి ఆయా ఫలాల్ని వాళ్ళకి అందజేస్తుంది. ముక్తి కాంక్షించే వాళ్ళకి ముక్తి, ఇహపరమైన సాధకులకి ఇహపరమైనటువంటి సౌఖ్యాలు, పరమైనటువంటి సౌఖ్యాలు అంటే ముక్తి కాంక్షించే వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తుంది అమ్మ అని దీని అర్థం. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, మనకి ఎక్కువగా బంగారం లేకపోతే ఇహపరమైన వాంఛలు ఉండేవాళ్ళు, తర్వాత పరమైనటువంటి వాంఛలు ఉండేవాళ్ళు కూడా ఈ స్తోత్రాన్ని samputeekarana చేసి మనము లలితా పారాయణ చేస్తే మనకి చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తూ ఉంటారు ఉపాసకులైతేని. Ratnagryveya చింతాకలోల ముక్తాఫలాన్విత, రత్నములతో పొదగబడినటువంటి చింతాకు అనేటటువంటి పథకాన్ని అమ్మవారు కంఠాభరణముగా ధరించి ఉంది. ముక్త అంటే కంఠము కూడా వస్తుందండి. ముక్త ఫలాన్విత అంటే మెడలోని అమ్మవారు చింతాకు పథకాన్ని, రత్నములతో పొదగబడినటువంటి చింతాకు కంఠాభరణాన్ని ధరించి ఉంది. శ్రీమాత్రే నమః.